నిశ్శబ్దాన్ని వీడండి, ఎయిడ్స్ ను నిర్మూలించండి అనే సూక్తి కాస్త నానుడిగానే పరిమితమైంది. ప్రజలలో కాస్త అవగాహన కలిగిన హెచ్ఐవి బాధితులు మాత్రం పెరుగుతున్నారు. చాప కింద నీరులా ఈ మహమ్మారి పలువురిని కబలిస్తోంది.
ప్రతి ఏటా డిసెంబర్ 1న ఎయిడ్స్ దినోత్సవం జరుపుతున్నారు. కానీ ఈ మహమ్మారిని పూర్తిగా నిర్మూలించడం సాధ్యం కావడం లేదు. ఎయిడ్స్ నిర్మూలన కోసం ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థల వారు ఎంతో కృషి చేస్తున్నా అది పూర్తి స్థాయిలో నిర్మూలన కావడం లేదు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో ఒకప్పుడు 10 హాట్ స్పాట్స్ లో ఉంటే అవి కాస్త 50కి చేరాయి. స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించడానికి కృషి చేస్తున్న చాప కింద నీరులా ఈ మహమ్మారి వ్యవహరిస్తోంది. స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో సంస్థ ఎయిడ్స్ నిర్మూలన కోసం పనిచేస్తున్నారు. ఆ సంస్థ కన్వీనర్ సిద్దయ్య వివరాలను వెల్లడించారు. జిల్లాలో ఈ మధ్య కాలంలో 170 మంది ఎయిడ్స్ రోగులను గుర్తించడం జరిగిందన్నారు. గుర్తించిన వారికి ఆసుపత్రిలో మందులను అందించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి జీవనం వెలదీస్తున్న వారిలో ఈ లక్షణాలు అధికంగా ఉన్నాయని చెప్పారు. దీని నిర్మూలనకు తమ సంస్థ సిబ్బంది ఎంతో కృషి చేస్తుందని చెప్పారు. ఎయిడ్స్ నిర్మూలన కోసం పనిచేయడంతో పాటు అవగాహన కల్పించడం, అనుమానం కలిగితే ఇంటికి వెళ్లి రక్త నమూనాలు సేకరించి పరీక్షలు జరపడం జరుగుతుందన్నారు. ఎవరికైనా పాజిటివ్ అని తెలితే వారిని ప్రభుత్వ ఆసుపత్రిలో సెంటర్ కు పంపి విద్యా పరీక్షలు జరిపి మందులను ఇవ్వడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా ఎంఎంఎస్ ట్రాన్స్జెండర్స్ ఉపాధి కోసం వచ్చిన వారితో ఈ వ్యాధి సంక్రమిస్తుందన్నారు. కొత్త కేసుల సంఖ్య వారి సంస్థ చేపట్టిన సర్వే ఆధారంగా 179 కేసులను గుర్తించామన్నారు.
Sneha society for rural reconstruction 2006 సంవత్సరం నుంచి హెచ్ఐవి ఎయిడ్స్ నివారణ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటుంది. మరి గతంలో చూసుకున్నట్లయితే మరి హెచ్ఐవి ఎయిడ్స్ ప్రివెన్షన్లో మన రాష్ట్రము దాదాపుగా 2-3 ర్యాంకుల్లో ఉండేది. అంటే మొదటి నుంచి 1-2 ర్యాంకుల్లోనే ఉండేది. ఎందుకంటే మన దగ్గర ప్రివలెన్స్ ఎక్కువగా ఉండేది. దానికి ప్రధాన కారణాలు ఏంటంటే మనం క్రాస్ బోర్డర్ ఎక్కువ ఉన్నారు కాబట్టి, అంటే మన దగ్గరికి మహారాష్ట్ర నుంచి అదేవిధంగా కర్ణాటక నుంచి చాలామంది ఎక్కువగా మైగ్రేషన్ మన దగ్గరికి రావటం, మన వాళ్ళు మైగ్రేషన్లో బొంబాయి, దుబాయ్ పోవటం అనే కారణాల వల్ల మరి హెచ్ఐవి ప్రివలెన్స్ అనేది ఎక్కువగా ఉంటూ ఉండేది. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే గత 2-3 సంవత్సరాలుగా ప్రివలెన్స్ చాలా తగ్గిపోయింది. దాదాపు ఇప్పుడు ఒకప్పుడు మనకి 2% అబోవ్ ఉంటే ఇప్పుడు మనకి 0.26 ఉంది. అంటే ప్రతి 1000 మందిలో ఒకళ్ళు ఉన్నారు అనుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. అంటే ఇప్పుడు మళ్ళా ఈ సంవత్సరం ఏం జరిగిందంటే మరి తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వాళ్ళు ప్రత్యేకించి షాక్ క్యాంపెయిన్ అని పెట్టడం జరిగింది. ఈ షాక్ క్యాంపెయిన్ వల్ల ఏమైందంటే ఇంతకుముందు మనం ఎక్కువగా టార్గెటెడ్ కమ్యూనిటీస్ తోటి పనిచేయడం జరిగేది. అందులో ప్రధానంగా మహిళా సెక్స్ వర్కర్లు, హోమోసెక్సువల్స్, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ తోటి పనిచేయడం జరిగేది. సో వాళ్ళకి మాత్రమే మనం పరీక్షలు నిర్వహించేవాళ్ళం. జనరల్ కమ్యూనిటీలో ఏఎన్సీలు చేసేవాళ్ళు ఎక్కువగా. ఎవరైతే ప్రెగ్నెంట్ ఉన్నారో ప్రెగ్నెంట్ వాళ్ళని ప్రతి ఒక్కరికి కూడా హెచ్ఐవి టెస్ట్ అనేది చేయడం జరిగేది. సో మిగతా వాళ్ళందరూ కూడా సామాన్యంగా టెస్టులకి వచ్చేవాళ్ళు కాదు. సో మనకి ప్రివలెన్స్ ఎంత ఉండేదంటే 0.24. సో 100లో 0.24 మాత్రమే హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఉండేది. ఇప్పుడు చూసుకుంటే కొంచెం ప్రివలెన్స్ అనేది గత ఈ షా క్యాంపెయిన్ వల్ల, జనరల్ కమ్యూనిటీలో పనిచేయడం వల్ల మేము జనరల్ కమ్యూనిటీ వాళ్ళకు కూడా టెస్టులు చేస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు కేవలం టార్గెటెడ్ కమ్యూనిటీకి మాత్రమే చేసేవాళ్ళం, ఇప్పుడు జనరల్ కమ్యూనిటీ కూడా చేస్తున్నాము. సో ఈ జనరల్ కమ్యూనిటీలో ఎవరు ప్రధానకరమైన వృత్తులు ఎవరైతే ఉన్నారో, సాధారణంగా మైగ్రెంట్స్ ఒకళ్ళు, ఇటుక బట్టీల్లో పనిచేసేవాళ్ళు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పనిచేసేవాళ్ళు, సో వేరే దగ్గర నుంచి ఇక్కడ మైగ్రేషన్ వచ్చి నివసించేవాళ్ళు, అదేవిధంగా మరి మార్కెట్లలో హమాలీ వర్కర్స్ కానివ్వండి, చాటా వర్కర్స్ కానివ్వండి, చాలా పెద్ద ఎత్తున ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఒక విధంగా ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు అనేది చెప్పుకోవచ్చు. సో వీళ్ళకి మేము టెస్టులు చేయడం ప్రారంభించిన తర్వాత కొంచెం ప్రివలెన్స్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ప్రతి 100 మందిలో ఒకరిని మేము పాజిటివ్స్గా గుర్తించడం అనేది జరిగింది. దాదాపుగా కొన్ని వేల మందిని చేస్తే దాదాపుగా ఇంతకుముందు మా దగ్గర 46 మంది హెచ్ఐవి పాజిటివ్స్ ఉంటే ఇప్పుడు దాదాపుగా 150 మందికి పైన హెచ్ఐవి పాజిటివ్స్ని మేము గుర్తించాం. ఈ 1 ఇయర్లోనే దాదాపుగా 100 మందిని కొత్త వాళ్ళని గుర్తించడం జరిగింది. ఈ కొత్త వాళ్ళని గుర్తించడానికి ప్రధాన కారణం ఏంటంటే జనరల్ కమ్యూనిటీ నుంచి టెస్టింగ్ల వల్ల మరి వీళ్ళని గుర్తించడం అనేది జరిగింది. సో వీళ్ళందరినీ కూడా ఎవరినైతే మేము గుర్తిస్తున్నాము, క్యాంప్ పెడుతున్నాము, ప్రమాదకరమైన వృత్తుల్లో పనిచేసే వాళ్ళ దగ్గరికి మేమే వెళ్తున్నాం. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి టెస్ట్ చేసే కంటే, టెస్ట్ చేయించుకునే కంటే మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు అనుకూలమైన సమయంలో, అంటే డే టైంలో 10 గంటలకి చాలామంది కూలికి వెళ్ళిపోతారు. సో కాబట్టి వాళ్ళ పని ఇబ్బంది పడకుండా వాళ్ళందరినీ కూడా మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి 8-9 గంటలకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి 10 లోపల వాళ్ళ పనికి పోయే లోపటనే మరి మేము టెస్టులు కండక్ట్ చేయటం, ఎవరైనా పాజిటివ్స్ వస్తే వాళ్ళని తీసుకొచ్చేసి ఏఆర్టీకి లింక్ చేయటం. సో ఇది విధంగా చేయటం వల్ల ఏంటంటే మరి ఎవరైతే పాజిటివ్స్ వచ్చారో వాళ్ళందరినీ లింక్ చేయడం జరిగింది, వాళ్ళందరికీ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రధానంగా మేము చేసిన పని ఇది ఒకటే, ఏంటంటే ఎవరైతే మన దగ్గరికి రాలేరో వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళి పరీక్షలు చేయడం వల్ల మరి 0.75% ఈ సంవత్సరం అనేది పెరగటం జరిగింది.
ఇప్పుడు మీరు చెప్తున్న సంఖ్య ప్రకారం ప్రస్తుతానికి అంటే ఈ ఒక సంవత్సర కాలంలో 100 మంది పెరిగారు అని చెప్తున్నారు. అంటే మీరు చేస్తున్న కార్యక్రమం చాలా చురుగ్గా చేశారు. అంటే నిశ్శబ్దాన్ని వీడండి, ఎయిడ్స్ గురించి చర్చించండి అని ఒక నినాదంతో మనం ముందుకు పోయారు. అప్పుడు ఆ రేషియో అనేది చాలా ఉన్నప్పటికీ కొద్దిగా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ ఈ పెరగడం వెనకాల ఈ మైగ్రేషన్స్ అని మీరు అంటున్నారు. మామూలుగా ఇది ఏ స్థాయిలో ఉండిపోతుంది అసలు మైగ్రేషన్ కాకుండా?
సో ఒకటి మీరు అన్నట్టుగా ఇంతకుముందుకు ఇప్పుడు పోల్చుకుంటే, గతంతో పోల్చుకుంటే ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు పెరగటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం నిరంతరాయంగా మరి స్వచ్ఛంద సేవా సంస్థలు నిరంతరాయంగా అవగాహన కార్యక్రమాలు కల్పించటం కావచ్చు. సో ఒకటి, రెండోది మేము ప్రజల్లోకి పోవటం. ఒకప్పుడు వాళ్ళే డైరెక్ట్ టెస్ట్ ఐసిటీసీ సెంటర్కి రావాలి, టెస్ట్ చేసుకోవాలి. సో ఆ విధంగా కూడా చాలామంది ఏమేం చేసేవాళ్ళు అంటే టెస్టులకు భయపడే వచ్చేవాళ్ళు కాదు. సో నాలో ఏముందో ఏమో తెలియదు అని చెప్పేసి ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో, ఇప్పుడు అనుమానాస్పదంగా మహిళల దగ్గరికి వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా టెస్టులకి రాలేదు. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు కొంత ధైర్యం వచ్చింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వీళ్ళకి సరైన మందులను ఇచ్చింది. సో ఈ మందులు వాడటం వల్ల ఏమైందంటే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది 25 సంవత్సరాల వరకు పెరిగింది. సో మన దగ్గర ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళలోనే ఇప్పుడు హెచ్ఐవి సోకిన తర్వాత కూడా 20 నుంచి 25 సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఇంకా అందులో ఇంకా కూడా చాలా మోడర్న్ మెడిసిన్స్ వచ్చినాయి. సో చాలా మంచి మందులు మరి హెచ్ఐవి ఎయిడ్స్ పాజిటివ్స్కి ఇస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే చాలామంది టెస్టులకి ముందుకు వస్తున్నారు, భయపడకుండా ముందుకు వస్తున్నారు. సో అవగాహన పెరిగింది, సో టెస్టులు పెరుగుతున్నాయి. సో జనరల్ కమ్యూనిటీలో వాళ్ళకు కూడా టెస్టులు పోతున్నాము. వాళ్ళు మన దగ్గరికి, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు, మేమే వాళ్ళ దగ్గరికి రీచ్ అవుతున్నాం కాబట్టి చాలామంది టెస్టులు చేయించుకుంటున్నారు. ఎక్కడో ఒకటి రెండు కేసుల్లో కూడా ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే వాడు ఊహించలేకపోయాడు. ఏంటంటే మేము పోయి ఒకసారి టెస్ట్ చేసిన తర్వాత పాజిటివ్ వచ్చింది అనుకోండి, వాడు తట్టుకోలేకపోతున్నాడు. తట్టుకోలేకపోయి కొంత హంగామా చేస్తాడు అక్కడ. బట్ వాడిని మళ్ళీ పట్టుకొని మళ్ళీ ఆయన పీర్ గ్రూప్ ద్వారా, మా కౌన్సిలర్స్ ద్వారా, తర్వాత అవసరమైతే గవర్నమెంట్ యంత్రాంగాన్ని కూడా పిలుచుకుపోయి మరి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళని తీసుకొచ్చి మరి ఏఆర్టీకి లింక్ చేసి ఏఆర్టీ మెడిసిన్స్ అనేది కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది.
గతంలో నిజామాబాద్లో కొన్ని స్పాట్లు అంటే బస్ స్టాండ్, రైల్వే స్టేషను, నాలుగు బ్రిడ్జ్లుగా. ఇప్పుడు ఏ స్పాట్లని ఇంక్యుబేట్ చేశారు?
అప్పటికి మీరు అన్నట్టుగా ఆ రోజుల్లో హాట్స్పాట్స్ చాలా తక్కువ ఉండేవి. మీరు అన్నట్టుగా government hospital, railway station, Shraddhanand Ganj, అదేవిధంగా రైల్వే ఓవర్ బ్రిడ్జు, తర్వాత మనకి 1-2 పులాంగు, ఒకటి రాజరాజేంద్ర చౌరస్తా, తర్వాత లేబర్ అడ్డా.
Over bridge.
లేబర్ అడ్డాలు ఎందుకంటే లేబర్ అడ్డాలో పొద్దున్నే చాలామంది ఏం చేస్తారంటే పనికి వస్తారు కాబట్టి ఆ పని దొరికిన వాళ్ళు పనికి వెళ్తున్నారు, పని దొరికిన వాళ్ళు 6 వరకు కూడా వెళ్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ మాకుంది కాబట్టి మరి కేవలం అది మాత్రమే చూసేవాళ్ళం ఆ రోజులో. ఇప్పుడు హాట్స్పాట్స్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు కాలూరు రోడ్లో ఇండస్ట్రియల్ ఏరియాని కవర్ చేస్తున్నాము, పులాంగ్ కవర్ చేస్తున్నాము, ఇటు మాణిక్ బండార్ ఏరియాలో కూడా మాణిక్ బండార్ నుంచి దాస్ నగర్ వరకు, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి అందరినీ కవర్ చేస్తున్నాము. ఇప్పుడు హాట్స్పాట్స్ దాదాపుగా మా దగ్గర 50 హాట్స్పాట్స్ ఉన్నాయి. ఒకప్పుడు 10 హాట్స్పాట్స్ ఉండేవి, ఇప్పుడు 50 హాట్స్పాట్స్ ఉన్నాయి నిజామాబాద్ జిల్లాలో. ఇంతకుముందు 2 జిల్లాలో కలిపి 10 హాట్స్పాట్స్ ఉంటాయి, ఇప్పుడు ఒక జిల్లాలోనే 50 హాట్స్పాట్స్ ఉన్నాయి. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా ఇప్పుడు రెండుగా విభజించబడి కామారెడ్డి నిజామాబాద్ అయింది. సో ఆ హాట్స్పాట్ పోయిన తర్వాత కూడా మరి ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లాలోనే మరి దాదాపుగా 50 హాట్స్పాట్ ఉన్నాయి. ఇప్పుడు బోధన తీసుకున్నాము, బోధనలో కూడా దాదాపుగా 10 నుంచి 15 హాట్స్పాట్ను గుర్తించినాము. కోటగిరి తీసుకున్నాము, రుద్రూరు తీసుకున్నాము, తర్వాత హున్సా తీసుకున్నాము, ఆర్మూర్ తీసుకున్నాము. ఆర్మూర్లో దాదాపుగా 5-6 హాట్స్పాట్స్ని గుర్తించినాము. బాల్కొండ ఏరియాలో అయితే ప్రతి ఎక్కడైతే ఇటుక బట్టీలు ఉన్నాయో ప్రతి ఇటుక బట్టీని కూడా కవర్ చేస్తున్నాము. ఎక్కడ మైగ్రేషన్ ఉన్నాడంటే అక్కడ మన వాళ్ళపై క్యాంప్ చేయడం అనేది జరుగుతుంది. అదే కాకుండా మరి వారాంతపు సంతల్లో కూడా మరి టెస్టులు అనేది జరుగుతున్నాయి కాబట్టి సో ఒక విధంగా ప్రతి జనరల్ కమ్యూనిటీని టచ్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాము. సో వాళ్ళు వచ్చిన వాళ్ళలోనే మరి లాస్ట్ ఇయర్ 0.70% ప్రివలెన్స్ అనేది మనకి కొత్తగా కనపడుతుంది.
అంటే గతంలో మనము ప్రజానీకానికి వీళ్ళు వస్తున్నారు, దీని గురించి తెలుస్తుంది అనేసి తెలుసుకున్నాము. అటువంటి వాళ్ళని దాని నుంచి బయటపడడానికి వాళ్ళకు అవగాహన కూడా కల్పించారు. ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమాలు బయట ప్రపంచానికి తెలియట్లేదు. ఇప్పుడు 10 నుంచి 50కి పెరిగినా కానీ ఆ 10 50లో సెంటర్స్లో ఎక్కడ ఎవరు మనం చేస్తున్నాం అనేది కనబడట్లేదు. ఎందుకని ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది సార్?
ప్రధానంగా మీరు అన్నట్టుగా నేను అదే చెప్పినాను బిగినింగ్లోనే. ఏం చెప్పానంటే మేము జనరల్ కమ్యూనిటీతో పనిచేయలేదు. ఎప్పటి వరకు పనిచేయలేదు? 2023 జూన్ వరకు మేము జనరల్ కమ్యూనిటీతో అసలు పనిచేయలేదు. జనరల్ కమ్యూనిటీకి మా గురించి తెలుస్తానికి అవకాశం లేదు. ఎందుకంటే మేము కేవలం టార్గెటెడ్ ఎవరైతే మహిళా సెక్స్ వర్కర్లు ఉన్నారో, ఎంఎస్ఎమ్స్ ఉన్నారో, ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వీళ్ళకి మాత్రమే టెస్టులు చేయించేవాళ్ళము. సో వాళ్ళని 3 నెలలకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావటము, టెస్ట్ చేయించటము, పాజిటివ్ ఉంటేనేమన్నా వాళ్ళని ఏఆర్టీకి లింక్ చేయటం అనేది జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు జనరల్ కమ్యూనిటీలో మీరు ఇప్పుడు వెళ్ళండి, మీరు ఏ మార్కెట్లో పోయినా కానీ చెప్పగలుగుతారు. శ్రద్ధానంద గంజ్కి వెళ్ళండి, శ్రద్ధానంద గంజ్లో చెప్తారు, ఎస్ ఒక టీఏ వాళ్ళు వచ్చారు, డ్యాప్క్యూ నుంచి వచ్చారు, మాకు క్యాంపు పెట్టారు, ఇక్కడ ఒకరిద్దరు పాజిటివ్స్ కూడా వచ్చారు, వాళ్ళందరినీ కూడా మరి ఏఆర్టీ మందులకు పంపిస్తున్నారు. సో అట్లాగా ఒకప్పుడేమో కేవలం టార్గెట్ కమ్యూనిటీతో పనిచేయడం జరిగేది. ఇప్పుడేమైనా జనరల్ కమ్యూనిటీతో పనిచేస్తున్నాం కాబట్టి గత 1 ఇయర్ నుంచి కొంత పబ్లిసిటీ అనేది బయట జరుగుతుంది. మేము ఇంతకుముందు ఎవరికి చెప్పేవాళ్ళం కాదు, ఎవరిని మోటివేట్ కూడా చేసేవాళ్ళం కాదు, మీరు రండి టెస్టులు చేయించుకోండి అని. ఒక ఏఎన్సీలో మాత్రమే, యాంటీనాటల్ కేర్లో ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ హెచ్ఐవి గురించి టెస్టులు చేసేవాళ్ళు, కానీ మిగతా వాళ్ళకి ఎక్కడ టెస్టులు జరిగే కావు. ఎవరైనా డౌట్ ఉండి వాలంటీర్గా ముందుకొచ్చి టెస్ట్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే క్యాంపుల్లో కంపల్సరీగా ఆ ఏరియాలో ఎవరైతే ప్రమాదకర వృత్తులు పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు పబ్లిసిటీ కూడా పెరిగింది. సో వైడర్గా మీరు ఏ ఇటుకబట్టి దగ్గర పోయినా, ఏ కొత్త కన్స్ట్రక్షన్ దగ్గరకు పోయినా కానీ చెప్తారు, మా దగ్గర అవును మా దగ్గరకు వచ్చారు, క్యాంప్ పెట్టారు, క్యాంపులో మా దగ్గర 10 మంది పనిచేస్తున్నారు, ఆ 10 మందికి టెస్టులు చేశారు అనేది. సో అదే ఎక్కడ మైగ్రెంట్ 10 మంది ఉన్నా కానీ ఒక క్యాంప్ పెట్టేస్తున్నాం అక్కడ. సో ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం, ఒక 30 మంది ఉంటే అక్కడ ఒక క్యాంప్ జరిగేది. ఇప్పుడు అట్లా కాదు, 10 మంది ఉన్నా 5గురు ఉన్నా మైగ్రెంట్స్ వీళ్ళు కొత్త ప్రదేశం నుంచి వచ్చారు, ఇక్కడ పనిచేస్తున్నారు, సో వాళ్ళకి టెస్టులు అనేది చేస్తున్నాము. ఇప్పుడు కొంత పబ్లిసిటీ అనేది పెరిగింది మీరు అన్నట్టుగా.
సరే, ఇంకోటి, గత ప్రతి గ్రామంలో ఓ కూడల్లో ఏర్పాటు చేసి ఇప్పుడు ఎక్కడ కూడా అవి కనిపించకపోవడం.
సో మేము ఓన్లీ 24 హాట్స్పాట్లలో ఈ కాండమ్ బాక్సులు పెట్టాము. 24 హాట్స్పాట్లలో ఉన్నాయి. సో మేము ఐడెంటిఫై చేసిన 24 హాట్స్పాట్స్ ఉన్నాయి. అంటే ఎక్కడైతే సెక్స్ వర్కర్స్ మొబిలిటీ ఎక్కువ ఉంటుందో, సో జనరల్ కమ్యూనిటీ మొబిలిటీ కంటే కూడా సెక్స్ వర్కర్స్ మొబిలిటీ ఎక్కువ ఉన్న దగ్గర మాత్రమే మేము ఈ కాండమ్ బాక్సులను పెట్టాము. దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తాము. ఎవ్రీ వీక్ దాంట్లో ఎన్ని కాండమ్స్ ఉన్నాయి, ఇంకా ఎన్ని కాండమ్స్ వేయాలనేది రెగ్యులర్గా మేము కాండమ్స్ అందులో డ్రాప్ చేస్తున్నాము. ఈ 24 కాండమ్ బాక్సుల్లో మేము ఎవ్రీ వీక్లీ ఒకసారిగా మా అవుట్రీచ్ వర్కర్స్, మా పిఎస్ పోయి చూస్తూ ఉంటారు. సో అందులో ఉన్నాయా లేవా అనేది. ఇప్పుడైతే 24 హాట్స్పాట్స్లో ఎక్కడైతే సెక్స్ వర్కర్స్ మొబిలిటీస్ ఎక్కువగా ఉంటుందో, ఎంఎస్ఎస్ మొబిలిటీ ఎక్కువ ఉంటుందో అక్కడ 24 హాట్స్పాట్స్లో మేము కాండమ్ బాక్సులు పెట్టినాము. ఇంతకుముందు కొన్ని అదరు హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా కాండమ్ బాక్సులు ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ఎందుకంటే ప్రివలెన్స్ తగ్గింది కాబట్టి మరి కొన్ని ఏరియాల్లో మరి కాండమ్ బాక్సులు ఉన్న దాన్ని మెయింటైన్ చేయకపోయి ఉండొచ్చు. బట్ అప్పటికిప్పటికి కాండమ్ బాక్సులు కొంచెం తగ్గినా కానీ ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ కంపల్సరీగా నిత్యావసర వస్తువులాగానే దీన్ని కూడా మేము అక్కడ అందరికీ అందే విధంగా మేము కాండమ్స్ని పెడుతున్నాం.
ఈ 2 ఎంతమంది హెచ్ఐవి కలిగిన వారు ఉండొచ్చు సార్?
సో మన నిజామాబాద్ జిల్లా చూసుకుంటే దాదాపుగా 2500 నుంచి 3000 వరకు ఉండొచ్చు అనే ఒక అంచనా. ఒక మా స్నేహ టీఐ ద్వారానే, అంటే పాత వాళ్ళని కాదు, కొత్త ఇన్ఫెక్షన్స్లో మాత్రం మా వాళ్ళు దాదాపుగా 100 మందిని మేము ఈ సంవత్సరం కొత్త ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి. కొత్త ఇన్ఫెక్షన్స్ మా ద్వారానే వచ్చినాయి.
ఓకే.
ఇంకా ఐసిడిసిల ద్వారా వచ్చిన డాటా మా దగ్గరికి రాదు. యాక్చువల్గా చెప్పాలంటే అది డ్యాప్క్యూ డిపిఎం కానీ లేకపోతే అడిషనల్ డిఎంహెచ్ఓ లెప్రసీ కానీ వాళ్ళు చెప్పగలుగుతారు అనుకుంటున్నాను. సో మా దగ్గర మాత్రం 100+ ఈ సంవత్సరంలో పోయిన జూన్ నుంచి ఇప్పటి వరకు మేము దాదాపుగా 18 నెలల్లో దాదాపుగా 100 మందిని కొత్త వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది.
దీన్ని పూర్తి స్థాయి నిర్మూలన కోసం కొత్తగా
కొత్త మెడిసిన్స్ వచ్చినాయి చాలా. ఇంతకుముందు కొంచెం మందులు వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కొంచెం స్ట్రాంగ్గా ఉండేది, చాలామంది కాంప్లైంట్స్ ఉంటాయి, వోమిటింగ్స్ వస్తాయి, లేకపోతే చక్కెర వస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఏం చేశారంటే మందులు వాళ్ళ వైరల్ లోడ్ని బట్టి ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు మంచి మందులు వచ్చినాయి, చాలా పవర్ఫుల్ మందులు, చాలా మంచి మందులు వచ్చినాయి. సో వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, మళ్ళీ ఏమన్నా హెల్త్ కూడా చాలా బాగుంటుంది, వాళ్ళు నార్మల్ లైఫ్ని లీడ్ చేయగలుగుతున్నారు.
ప్రభుత్వ పరంగా మరి ఎంతమంది ఈ హెచ్ఐవి పేషెంట్ పెన్షన్ ఇప్పిస్తున్నారు సార్?
మా దగ్గర ఉన్న 165 మంది మా దగ్గర రిజిస్ట్రేషన్ అయినారు. యాక్చువల్గా ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళందరూ కూడా ఏఆర్టీ సెంటర్కి వచ్చి మెడిసిన్స్ తీసుకోవాలి. కరోనా సమయంలో మా అవుట్రీచ్ వర్కర్స్, మా పిఈస్ బుక్స్ తీసుకొని అక్కడికి వాళ్ళ బుక్స్ తీసుకొచ్చుకొని వాళ్ళ ఇళ్ళకి పోయి బుక్స్ తీసుకొచ్చి మందులు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో ఇచ్చారు. సో వీళ్ళందరికీ కూడా మేము రేషన్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేసినాము.
ఓ.
ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్ళలేరు, పని చేసుకోలేరు అని చెప్పేసి స్నేహ సొసైటీ స్వయంగా మొబిలైజ్ చేసి కరోనా పీరియడ్లో అందరికి కూడా రేషన్ ఇవ్వటం జరిగింది. ఎంతమంది అయితే పాజిటివ్స్ ఉన్నారు, పాజిటివ్స్కి ఇచ్చాము. తర్వాత సెక్స్ వర్కర్స్ దాదాపుగా 575 మందికి ఇచ్చినాము. 575 మంది కరోనా పీరియడ్లో 575 మంది సెక్స్ వర్కర్స్ కానీ హెచ్ఐవి పేషెంట్స్ కానీ డైలీ రేషన్ ఇచ్చినాము, కూరగాయలు ఇచ్చినాము, నూనెలు ఇచ్చినాము. సో ఇది ఒక వన్ టైం కూడా కాదు, కంటిన్యూస్గా ఇచ్చేసినాము ఆ పీరియడ్లో.
అంటే ప్రభుత్వం పెన్షన్ స్కీమ్ కూడా ఉంది కదా సార్ వీళ్ళకి?
ప్రతి సంవత్సరం ప్రతి నెల 2000 రూపాయలు వస్తున్నాయి. కొత్త శాంక్షన్స్ ఈ మధ్య కొత్త పెన్షన్స్ లేకపోయినా కానీ, అంటే ఎవరికి ఇవ్వట్లేదు కొత్త పెన్షన్స్, బట్ అందరినీ రికార్డ్ చేస్తున్నారు.
కొత్త
ఎవరైతే పాజిటివ్స్ వస్తున్నారో వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళు అప్లికేషన్ పెడుతున్నారు. కొత్త పెన్షన్ శాంక్షన్ అయినప్పుడు తప్పకుండా వీళ్ళకి కూడా కొత్త వాళ్ళకి వస్తాయి, పాత వాళ్ళందరికీ వస్తున్నాయి మన దగ్గర.
ఇప్పుడు సార్ లాస్ట్గా ఈ హెచ్ఐవి పూర్తి స్థాయి నిర్మూలన చేయడానికి ఎలాంటి సందేశం సార్?
హెచ్ఐవిని నిర్మూలించాలంటే ఒకటే మార్గం, ప్రతి ఒక్కరు టెస్ట్కి రావాలి. ఒకప్పుడు ఏంటంటే సెక్సువల్ కాంటాక్ట్స్ ద్వారానే ప్రధానంగా హెచ్ఐవి వస్తుంది అనుకునేవాళ్ళు. మనకి ఈ మధ్య కాలంలో మరి బ్లడ్ ట్రాన్స్మిషన్ ద్వారా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ప్రతి దానికైనా అనుమానం వచ్చినప్పుడు పరీక్షలు చేయించుకోవాలి. పరీక్షలు పెరగాలి జనరల్ కమ్యూనిటీలో. నాకెందుకు, నాకేముందులే అని అనుకోకుండా ప్రతి ఒక్కరు వాళ్ళ ఆరోగ్య స్థాయిని తెలుసుకోవాలంటే, హెల్త్ స్టేటస్ని తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి, ప్రతి ఒక్కళ్ళు టెస్ట్ చేయించుకోవాలి. సో మనకు తెలుసు, కొంతమంది ఇంతకుముందు ఉన్న కలెక్టర్లు ముందు వాళ్ళు టెస్ట్ చేయించుకున్నారు. టెస్ట్ చేయించుకొని ఇగో మీరు కూడా చేయించుకోండి అని కూడా మరి సందేశాన్ని జిల్లాలో ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. ముందుకొచ్చి అవగాహన పెంచుకొని ప్రతి ఒక్కళ్ళు టెస్టు వాళ్ళ ఆరోగ్య స్థితిని తెలుసుకుంటే తప్పకుండా రాబోయే కాలంలో మరి హెచ్ఐవిని నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. సో కొన్ని మనం ఏం చేస్తున్నామంటే మనకున్న లిమిటెడ్ రిసోర్స్ ద్వారా ఎవరైతే ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నారో, ప్రధానంగా మహిళా సెక్స్ వర్కర్లు కానివ్వండి, హోమోసెక్సువల్స్ కానివ్వండి, వాళ్ళందరినీ కూడా మరి గుర్తించాలి, వాళ్ళందరూ కూడా టెస్ట్ చేయించాలి, వాళ్ళందరూ కూడా సేఫ్ సెక్స్ ప్రాక్టీసెస్ చేసే విధంగా వాళ్ళందరూ సేఫ్ సెక్స్ ప్రాక్టీస్ చేస్తేనే మరి హెచ్ఐవి అనేది నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా కానీ ఒక వ్యక్తి కాండమ్ వాడలేదంటే ఆమె ఆరోగ్య స్థితి ఆమెకు తెలియదు కాబట్టి అది వేరే వాళ్ళకి సంక్రమించడానికి అవకాశం.